కందుకూరు పట్టణంలోని మహదేవపురం అడ్డరోడ్డు వద్ద బుధవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో ఓ పాల వ్యాను మోటారు సైకిల్ను ఢీకొట్టడంతో ఓ యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తి మహదేవపురం గ్రామానికి చెందిన శ్రీనివాస కాలనీకి సంబంధించిన కిషోర్గా గుర్తించారు. గాయపడిన కిషోర్ను ఒంగోలులోని సంఘమిత్రకు తరలించడంతో అక్కడి వైద్యులు పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో చేసేదేమీ లేక కందుకూరులోని ఏరియా వైద్యశాలకు తరలించారు. అయితే కందుకూరు ఏరియా వైద్యశాలలో వెంటిలేటర్ లేదని వైద్యులు చేర్చుకోకపోవడంతో కిషోర్ బంధువులు ఆందోళనకు దిగారు. కొంతసేపు జరిగిన ఈ ఆందోళనలో వైద్యులు వైద్యశాలలో సరైన పరికరాలు లేవని వివరంగా వారికి చెప్పడంతో బంధువులు చేసేదేమీ లేక తిరిగి ఒంగోలు రిమ్స్కు తరలించారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ ఆనంద్ భాస్కర్ వెంటనే సంఘటనా స్థలాన్ని చేరుకుని పాల వ్యాను సహా డ్రైవర్ను పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించి దర్యాప్తు చేపట్టారు.
అదే అంకుల్, ఇందాక నుంచి మేము తీయమని చెప్పడం కూడా అదే, కానీ వాళ్ళు మమ్మల్ని నెట్టేస్తున్నారు. కాదన్న, ఒంగోలు నుంచి దానికి వచ్చారన్న, కోటారెడ్డి హాస్పిటల్ వెంటిలేషన్ లేదు. ఒంగోలు నుంచి వెనక్కి దానికి వచ్చారండి. ఇవన్నీ కాదు.
బాబు.
అన్న ఎంత ఉంటే మహేష్ అన్న?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.